మరి ఎంతో శ్రమతో కూడిన విషయం. అంచెలంచెలు ఎదిగి పోలూరి నరసింహరావు గారంటే తెలియని వాళ్ళంటూ లేరు. ఆయన గుర్తించి మన జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు పదవ బాధ్యతలు ఇచ్చినందుకు, ఒక కులానికే కాదు, ఆయన అందరి వాడు, ఒక ఆర్యవైశ్యే కాదు, అన్ని సామాజిక వర్గాలకు కూడా సేవ చేయటానికి ఆయన ఎన్నుకొని చైర్మన్ పదవి ఇచ్చి ఇలా అభినందన సభ జరుపుకున్నందుకు, ఆయనకి బాధ్యతలు ఇచ్చినందుకు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని కళాకారుల సంఘం, బహు కళాకారుల సంఘం తరపున నాటక రంగస్థల కళాకారులు, డప్పు కళాకారులు, జానపద కళాకారులు, రైతు కూలి మహిళలు భారీగా వచ్చి ఈ సన్మాన కార్యక్రమం చేసినందుకు మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, ముందుగా బ్రహ్మానంద బ్రహ్మానంద రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి కూడా శుభాకాంక్షలు, మా చైర్మన్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ జై భీములు. కళాకారులు.